హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? నేనే లైవ్లోకి వచ్చి అనేది వీడియో తీస్తున్నా. మొత్తం ఈ కట్ట అనేది మనకి 70 గొర్రెలు ఉండే బ్రదర్. మొత్తం 70 గొర్రెలు సూటి గొర్రెలు అయితే మనకు అమ్మకానుకోండి. ఈ 70 గొర్రెలకి 4 పిల్లలు మాత్రమే కాళ్ళ కింద వస్తాయి. మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు. ఒక నెల 2 నెలల క్రితం, ఒక నెల 2 నెలల తర్వాత అనేది మనకి గొర్రెలు అనేది ఉంటాయి. ఈ మొత్తం మనకి 70 గొర్రెలు. ఒకసారి గొర్రెలు నీట్గా చూపిస్తా. ఇక్కడ మనకి రైతు అనేది లేరు, నేనే లైవ్లోకి వచ్చి తీస్తున్నాను. ఇక్కడ కొన్ని గొర్రెలు డౌట్ ఉండే గొర్రెలు పొల్లని కూడా చెక్ చేస్తా. ఇవి జత ప్రైజ్ అని చెప్తున్నారు. ఫైనల్గా మనకి ఏ రేటుకి వస్తాయనే డీటెయిల్స్ అయితే గొర్రెలు ఒకసారి నీట్గా చూపించి మిగతా డీటెయిల్స్ అయితే వీడియోలో మాట్లాడుకుందాం. ఓకేనా? ఈ మధ్య కాలంలో పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్ అనేది చేయలేకపోయాను. ఇంకా నుంచి మన ఛానల్లో పల్లెల్లో రైతు వారిగా ఉండే గొర్రెలు కానీ మేకల వీడియోలు కానీ ప్రతి ఒక్క వీడియో అనేది మన ఛానల్లో వస్తుంది. తర్వాత వచ్చేసి బయట మార్కెట్లు కూడా రేపు బుధవారం కనిగిరి సంతకు అనేది వెళ్తాను. తర్వాత వచ్చేసి సాయంత్రం వచ్చేసి 6 గంటల నుంచి 8 గంటల లోపల మనకి మేకల వీడియోలు అనేది వస్తాయి. మేకల వీడియోలు అనేది వస్తాయి. పల్లెల్లో రైతు వారికి అమ్మకానికి మేకల కట్టలు అనేది ఒక 2-3 కట్టలు ఉన్నాయి. ఫోన్ చేశారు. సాయంత్రం అనేది ఆ వీడియోస్ అనేది పంపిస్తాను. ఈ రోజు మొత్తం నేను పల్లెల్లోకి వెళ్ళేసి 4 విలేజ్లకు వెళ్ళాను. 4 విలేజ్లో మొత్తం మీద 7 కట్టల గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. ఆ 7 కట్టల గొర్రెలు వీడియోలో తీసుకొచ్చా. పల్లెల్లో రైతు దగ్గర తక్కువ రేట్లో ఉండే వీడియోస్ అనేది వస్తాయి. తర్వాత పిల్ల తల్లులు, పిల్ల గొర్రెలు అనేది కావాలనుకున్న వాళ్ళు ఆ వీడియోస్ కూడా వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ప్రతి ఒక్కరు చూసేది ఒకటే చూడండి, ముందు వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నాను అనేది చూడండి. ఫోన్ చేస్తారు, అన్న ఏ రేటుకి వస్తాయి, ఏ రేటుకి ఇప్పిస్తారంటారు. నేను పెట్టిన కట్టల్లో మీరు ఏ గొర్రెలు చూసారో నాకు తెలియదు. కాబట్టి మీరు క్లారిటీగా వీడియో అనేది చూడండి. ఖచ్చితంగా ఇన్ని గొర్రెలు ఉన్నాయి, ఇన్ని పిల్లలు ఉన్నాయి, రేట్ ఇంత చెప్తున్నారని చెప్పారంటే దాన్ని బట్టి నాకు ఇదో ఈ రేటుకు వస్తాయని నేను ఫైనల్ రేట్ అనేది మీకు చెప్తాను. కాబట్టి ఈ వీడియోలోనే కూడా మీకు ఫైనల్ రేట్ కూడా చెప్తాను బ్రదర్. ఎందుకంటే మీరు ఫోన్ చేసి ఏ రేటుకు వస్తాయని మీరు అడగడం, నేను చెప్పడం కంటే ఇదే వీడియోలో మనకి రైతులను కూడా అడిగేస్తున్నా, అన్న మీరు ఏం రేట్ చెప్తున్నారు, ఫైనల్గా మీరు ఏ రేటుకి ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది నేను రైతును అనేది అడిగేస్తున్నాను. కాబట్టి మనకి వాళ్ళ ఫైనల్ రేట్ కూడా చెప్తున్నారు. కాబట్టి ఆ ఫైనల్ రేట్ కూడా ఈ వీడియోలో చెప్పేస్తాం. మళ్ళీ మీ బేరాలు అడగచ్చా లేదా అనేది అడగొద్దు. ఓకేనా? నేనే లైవ్లోకి వెళ్ళేది వెళ్ళి వీడియో తీస్తున్నాను. ఎక్కడ మనకి నేను వెళ్ళే లోపల రైతు అనేది వేరే పని నుండి బయటికి వెళ్ళాడు. ఫోన్ చేస్తే ఫోన్లో రేట్ అనేది చెప్పాడు. వీడియో అనేది తీసుకున్నా. ఈ రేటుకి అయితే ఫైనల్ రేట్ ఇచ్చేస్తానని చెప్పినాడు. కాబట్టి ఈ కట్ట మొత్తం మనకి సూడి గొర్రెలు కాదు. ఈ కట్ట మొత్తం మనకి సూడి గొర్రెలు అనేది 70 గొర్రెలు, 4 పిల్లలు మాత్రమే వస్తాయి. మిగతాయి మనకి ఒక నెల 2 నెలలు టైం పడుతుంది మరి. ఇవి అన్నీ సూటి మీద అనేది ఉన్నాయి మనకి. లాజూట్లు ప్లస్ వచ్చేసి దగ్గరలో ఎన్నేటివి కూడా ఉన్నాయి. ఒక 10-15 గొర్రెలు అనేది దగ్గరలో ఉంటాయి. మిగతా ఈ నెల రేపు నెలలో కొన్ని గొర్రెలు అనేది ఉంటాయి. ఈ కట్ట కట్ట మనకి 70 గొర్రెలు తీసుకుంటే జత ప్రైజ్ అనేది 22,500గా చెప్తున్నారు బ్రదర్. 22,500గా చెప్తున్నారు. ఫైనల్ రేట్ అయితే కాదు, ఖచ్చితంగా బేరం చేసుకున్నామంటే మనకి ఇవి కట్ట మొత్తం మీద అయితే మనకి 20,000, 21,000 మీద మనకి ఈ బ్యాచ్ అనేది వస్తాయి. 70 గొర్రెలు అనేది తీసుకున్నారంటే 20,000 నుంచి 21,000 మధ్యలో అనేది మనకి ఈ కట్ట అనేది రావచ్చు. అలా కాకుండా కట్ట కాకుండా మనకి సెలెక్టివ్ పరంగా ఒక 50 కానీ 40 కానీ తీసుకున్నారంటే 23,500గా చెప్తున్నారు బ్రదర్. ఇప్పుడు వచ్చేసి మొత్తం 70 గొర్రెలు కట్ట మీద జోడీ వచ్చి మనకి 22,500గా చెప్తున్నారు. అలా కాకుండా సెలెక్ట్ పరంగా ఒక 50 గొర్రెలు కానీ తీసుకుంటే 23,500గా చెప్తున్నారు. బేరం అయితే ఖచ్చితంగా ఉంటుంది బ్రదర్, ఖచ్చితంగా బేరం ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు లైవ్ లేక రండి, ప్రతి గొర్రెని పట్టుకోండి, పళ్ళు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి, ఆ పాలు వస్తున్నాయా లేదా చెక్ చేసుకోండి, ఏదైనా గుడ్డి గొర్రెలు, గుడ్డి కన్ను గొర్రెలు ఏదైనా ఉన్నాయా చెక్ చేసుకోండి. ఇవన్నీ చెక్ చేసుకున్నాక వాళ్ళు చెప్పిన రేటుకైతే మనం కొనం బ్రదర్. ఖచ్చితంగా మనకి 70 గొర్రెలు తీసుకున్నామంటే పుల్లలేని గొర్రెలు ఉంటే తీసేసి మనకి బేరం చేసుకుంటే 20,000 నుంచి 21,000 మధ్యలో అనేది మనకి కట్ట అనేది రావచ్చు. అలా కాకుండా సెలెక్ట్ పరంగా ఒక 50 గొర్రెలు కానీ తీసుకునే పని అయితే మనకి 23,500గా చెప్తున్నారు. ఫైనల్ అయితే మనకి 22,500 వెయ్యి, 22,000కి అనేది మనకి 50 గొర్రెలు అనేది రావచ్చు. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన పల్లెల్లో అనేది. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.